హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam blogs. వింటర్లో గౌతమ్కి అస్సలు ఈ ఇయర్ అంతా బాగాలేదండి. హెల్త్ ప్రాబ్లం చాలానే ఫేస్ చేసాము. ఇంకా పిల్లలకి మీరు కూడా డాక్టర్ చెప్పిన విషయాలు మీరు తెలుసుకుంటారని షేర్ చేద్దాం అనుకుంటున్నాము. వ్యాక్సిన్స్ అయితే చిన్నప్పటి నుంచి అన్ని వ్యాక్సిన్స్ బాగానే వేయించాము. మొన్నే ఐదో సంవత్సరము 5th year vaccine ఒకటి ఉంటే అది వేయించాము. అంతా బాగానే ఉంది. కానీ వింటర్లో ఎక్కువగా పొట్టలో నొప్పి, గుండె దగ్గర నొప్పి, ముడ్డు దగ్గర నొప్పి అని ఏదో ఒకటి నొప్పి చెప్తూ ఉండేవాడు. ఎక్కువగా జలుబు చేసేది. ఇంకా ముడ్డు దగ్గర నొప్పి అని అస్తమాను ఇలా పాముతూనే ఉండమనేవాడు ఈ పిర్రల దగ్గర అదిను. ఏంటి ఇలా ఉందని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళే వాళ్ళం. డాక్టరు టెస్టులు రాశారు. ఇంకా గ్యాస్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పారు. ఇంకా ఆ తర్వాత అయితే జలుబు అవికి కారణము ఈ ఐస్ క్రీములు, ఐసులు తినడం వలన అని చెప్పారు. బయట ఫుడ్డే కారణం అని చెప్పారు. టెస్టులు అయితే వచ్చేసినాయి, అంతా బాగానే ఉందమ్మా, కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించండి ఒకసారి అని చెప్పారు. ఇంత చిన్న పిల్లోడికి థైరాయిడ్ గ్యాస్ ఉంటుందా అని మాకే ఆశ్చర్యం వేసింది. అసలు చిన్నపిల్లలకి ఇటువంటివి వస్తాయని కూడా మాకు తెలియదు అసలు. ఇవి బయట ఉన్న లేసులు, చిప్స్ వాటి వల్లనే పిల్ల గౌతమ్ అయితే ఇదిగోండి బాగా సిక్ అయిపోయాడు, వీక్గానే అయ్యాడు ఈ సంవత్సరం అంతా. వెయిట్ అయితే 16 కేజీల కొంచెం 16.5 ఎంతో ఉన్నాడు. వెయిట్ కూడా డాక్టర్ పర్వాలేదు అన్నారు. కానీ బాగా కొంచెం సన్నగానే ఉంటాడు ఎప్పుడు. కాకపోతే యాక్టివ్గానే ఉంటాడు, స్కూల్కి వెళ్తాడు, బాగానే ఆడుకుంటాడు. కాకపోతే నొప్పి నొప్పి అని ఏడ్చేవాడు. చూసారా, ఇంట్లోనే చిన్న మెడికల్ షాప్ అయిపోయింది. ఎన్ని మందులు వాడామో, 4-5 సార్లు డాక్టర్ దగ్గర తిప్పడం, అవి కాదని ఇవి, ఇవి కాదని లాస్ట్ గ్యాస్ ప్రాబ్లం అని తెలిసింది. ఇంత పెద్దవాళ్ళ దగ్గరే చూసాము ఈ జలోసిన్, సైక్లోప్లామ్లు అవి పిల్లలకు కూడా ఇస్తారని మా మనవడికి వచ్చాకనే తెలుసుకున్నాము. పిల్లలకి బయట లేసులు అవి అస్సలు పెట్టొద్దు, అందులో వేసే మసాలాలు ఆ ఆయిల్ మంచిది కాదు, దానివల్లనే ఇలా గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి పిల్లలకి అని చెప్పారు. ఇంకా మా మనవడికి అనుకుంటే ఇంకా హాస్పిటల్లో పిల్లలందరూ ఏదో ఒకటి దాంతోనే ఇంకా చాలా జనం అయితే క్లౌడ్ ఎక్కువగానే ఉంది. ఇంకా ఫుడ్ తినడానికైతే ఈ సైపాన్ బాటిల్ రాశారు. ఇంకా హెల్త్ ఇష్యూస్ ఈ విటాజైమ్ ఏమో బలానికి, బ్లడ్ పడడానికి రాశారు. ఇవన్నీ నెమ్మదిగా ఇష్యూస్ అన్నీ కవర్ అవుతాయి అని చెప్పారు. ఇంకా మోషన్ వెళ్ళినప్పుడు ఇబ్బంది ఉంది కదా, ఇది కూడా ఈ స్మూత్ ఆయింట్మెంట్ రాశారు. ఇంకా నెఫ్లైజర్కి బాక్స్ కూడా తీసుకున్నాము. ఇంక ఇవన్నీ తీసుకున్నాము. ఇంకా పిల్లలకి ఎంత జాగ్రత్త చూసుకున్నా ఏదో ఒకటి ఇబ్బంది వచ్చేస్తుంది కదా. ఇంకా అప్పుడప్పుడు నెఫ్లైజర్ తక్కువగానే వాడాము. కాకపోతే ఈ గ్యాస్ ప్రాబ్లం ఎక్కువై నొప్పి ఎక్కువగానే ఏడ్చేవాడు. ఇప్పుడు ఈ మెడిసిన్ వాడాక కొంచెం కవర్ అయింది, పర్వాలేదు. ఇంకా స్కూల్కి అయితే వెళ్తున్నాడు. కొంచెం మందులు కూడా తగ్గించేసాము, బాగానే ఉంది.
ఇంకా వెళ్ళినప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏ ఒకటి వచ్చేవండి. మొత్తానికి స్వెటర్లు వేసేవాళ్ళము. ఇంకా షుగర్ కూడా వైట్ షుగర్ అంత మంచిది కాదు అంటే కొన్ని రోజులు ఈ బ్రౌన్ షుగర్ వాడాము. ఇప్పుడు ఈ బ్రౌన్ షుగర్ కూడా మానేసి బెల్లం అలవాటు చేసుకున్నాము. బెల్లం పౌడరే పెడుతున్నాము. లేదా బెల్లాన్ని కొంచెం కరగబెట్టి అదే ఒక బాక్స్లో వేసుకుని అదే వేస్తున్నాం పాలల్లో. డాక్టర్ ఉత్తుపాలే ఇమ్మన్నారు, కానీ పిల్లలకి అలవాటు అయిపోయి తాగట్లేదు. ఈ బ్రౌన్ షుగర్ కూడా మానేసి బెల్లం వేస్తున్నాము. బెల్లం పాలు ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇదిగోండి స్కూల్కి అయితే వెళ్తాడు. ఇలా యాక్టివ్గా బాగానే ఉంటాడు, కానీ సిక్ అయిన వలన ఇలా ఉన్నాడు. చాలా హుషారుగా ఉంటాడు. ఇంకా ఈ చెవులకి ఇవి పెట్టేవాళ్ళం, స్వెటర్లు వేసేవాళ్ళం. ఎంత కేర్ తీసుకున్నా వచ్చే ప్రాబ్లం వస్తూనే ఉన్నాయి. ఇంకా ఇక నుంచి ఎప్పుడు కూడా ఈ చిప్స్ వలన ఇన్ని వస్తాయని భయం వేసి ఇంకెప్పుడు పెట్టకూడదు అని అనిపించింది. ఆ లేసులు అస్సలు మంచిది కాదు అని చెప్పారు డాక్టర్ గారు. ఉప్పు కారము తగ్గించి ఎక్కువ వెజిటేరియన్ పెట్టమన్నారు. ఇంకా కొంచెం కొంచెంగా కారం ఉప్పు తగ్గించేసాము. ఇవి లేసులు అస్సలు పిల్లలు ఎవ్వరికి మీరు కూడా కొనివ్వకండి. దీనివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడ్డాము. పిల్లలు అడిగితే కొనిచ్చేవాళ్ళం అండి. ఇప్పుడైతే మానేసాము. ఇవి చాలా డేంజర్ అని చెప్పారు డాక్టర్ గారు. ఇంక ఇదేనండి ఇవాళకి. Thank you, bye. Like and comment share చేయండి. బాయ్ అండి.